ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శతకం పట్టు శ్రీ కనకదుర్గ అమ్మవారి దసరా మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ భీమరశెట్టి వరహ నూకరాజు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో లక్ష్మీవారం గవరపాలెం బీసెట్టి అప్పారావు కళ్యాణ మండపంలో నూకాంబిక దేవస్థానం మాజీ చైర్మన్ కొణతాల మురళీకృష్ణ అధ్యక్షతన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అత్యంత ఘనంగా శ్రీ కనకదుర్గ అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు అమ్మవారిని వివిధ రూపాలతో అలంకరించి భక్తులకు దర్శనమిస్తారని పేర్కొన్నారు. కావున ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. అలాగే చివరి రోజు వివిధ అవతారాలతో సంస్కృతి కార్యక్రమాల మధ్య అమ్మవారిని అనకాపల్లిలో పురవీధుల గుండా ఊరేగిస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం కనకదుర్గ అమ్మవారి ఉత్సవాల కరపత్రాన్ని ఆవిష్కరించారు.
పది రోజులు కూడా అనేక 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 కార్యక్రమాలని మా మిత్రులు పివి రావణ్ గారు కానివ్వండి, కాండ్రేగుల నాయుడు గారు కానివ్వండి, అలాగే భీమశెట్టి వరా గారు కానివ్వండి, వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళ నాయకత్వంలో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. పది రోజుల పాటు మరి అమ్మవారికి అలంకరణలు ఏర్పాటు చేశారు. అలాగే ప్రతిరోజు కూడా భవానీ భక్తులకు ఎక్కడెక్కడో అనకాపల్లి పరిసర ప్రాంతాల నుంచి వచ్చే భవానీ భక్తులకి అన్నదాన కార్యక్రమం బేలా గోవింద సత్యనారాయణ గారి సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే మరి పేదలకి, ముఖ్యంగా హాస్టల్ కుర్రలకి, పారిశుద్ధ్య కార్మికులకి బియ్యం కానివ్వండి, బట్టలు కానివ్వండి, మరి పెన్నులు కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అందించడం జరుగుతుందండి. అలాగే సిరి సంపద అమ్మాయితోటి మరి భరతనాట్య ప్రదర్శన కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి అంతేకాకుండా వాయినాల కార్యక్రమం, గతంలో తొమ్మిది వేల మందికి దాకా ఇచ్చిన వాయినాలు ఇచ్చిన మరి సంస్కృతి మన అనకాపల్లి సంతకపట్టు గవరపాలెం మన దుర్గమ్మ గుడికి ఉంది. ఈ సంవత్సరం మరింత కొత్తగా, అంటే ఇంకా అది రివీల్ చేయలేదు, ఏమి ఇస్తున్నాం ఏంటి, అమ్మవారి వాయినతో ఒక ప్రత్యేక కానుక కూడా ఇద్దాం ఉద్దేశంతో ఈ సంవత్సరం నిర్వాహకులు ఏర్పాటు చేశారు. మరి వాయినాల కార్యక్రమం కూడా ఉందండి. మరి తర్వాత ప్రతిరోజు కూడా అమ్మవారిని అనేక పురవీధులు గుండా మరి ఊరేగించడం జరుగుతూ ఉంది. అలాగే మరి దసరా రోజున ఆఖరి రోజున మరి అలాగే మధ్యలో నాటికలు ఉన్నాయండి. మల్లజగన్నాథం హాల్లో మన గౌరీ సంఘం వారి ఓపెన్ స్టేడియం ఓపెన్ గ్రౌండ్ లో మరి నాటికలు కూడా కేఎం నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. కర్రీ సంజయ్ నాయుడు గారు వారి కుమారుడి పేరుని సమర్పిస్తా ఉన్నారు. అలాగే మరి దసరా రోజున అనేక వివిధ రాష్ట్రాలు రప్పించినటువంటి జానపద కళారూపాలతో ఊరేగింపు అతి భారీగా, అంటే ఈ ఎనిమిది సంవత్సరాలు ఒక ఎత్తు, ఈ తొమ్మిదో సంవత్సరం అతి ఘనంగా నిర్వహించడం, అంటే డబల్ ఖర్చుతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. అలాగే ఊరంతా కూడా మరి అనేక లైటింగ్ బోర్డులను, పెద్ద పెద్ద కటౌట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మందుగుండు సీతారామయ్య గారి బాణసంచ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భారీ స్టేజ్లు, ఇంచుమించు ఇరవై స్టేజ్లు అనేక ప్రాంతాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందంటే ముఖ్యంగా మా పివి రమణ, కాంటే నాయుడు, మన దుర్గాదేవి ఉత్సవాలు అంటే ఇటు పోతే విజయవాడ వెళ్తాం, అటు పోతే కటకపూర్ పోతాం. ఇప్పుడు గత మూడు నాలుగు సంవత్సరాల కంటే పెట్టి ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ మూడు నాలుగు సంవత్సరాలుగా జనాలకి ఏం నమ్మకం కలిగిందంటే దుర్గా ఉత్సవాలకి అనకాపల్లిలోనే చూడాలి, పివి రమణ గారు, కాండ్రేగుల నాయుడు గారు చేసే కార్యక్రమాలను తిలకించాలన్న ఉద్దేశంతో పేరు వచ్చింది. ఇప్పటికి మేము చూస్తున్నాం అమ్మవారి నిత్య యాత్రలాగా రోజు కూడా భక్తులు వస్తూ ఉంటారు. అనేక అనేక ఆటోల్లో వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఫేస్బుక్ లో కానీ వాట్సాప్ లో కానీ రోజుకు వందల మంది అడుగుతూ ఉంటారు, ఈ అమ్మవారు ఎక్కడండి, ఈ అమ్మవారు ఎక్కడ ఉంటారు, మేము దర్శనం చేసుకోవాలని చెప్పి చెప్తా ఉంటారు. అలా అటువంటి అమ్మవారిని మా సెంటర్ లో నిలిపినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామండి. అమ్మవారు పుట్టిన వేదిక దగ్గర గౌరమ్మ, ఒక పక్క మరిడమ్మ, మరో పక్క దుర్గమ్మను సదకంపూడి సెంటర్ లో పుట్టినందుకు మేము అందరూ కూడా గర్విస్తూ మరి ఉత్సవాలకు మీరు అందరూ కూడా మీ సహకారం అందించాలి. మా అలాగే మా పాత్రికేయ సోదరులు కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కానివ్వండి, మొదటి నుంచి కూడా మాకు అండదండగా ఉన్నారు. వాళ్ళ సహకారంతోనే ఈ ఉత్సవం మరింత మేము విజయవంతం చేసుకోవాలని అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Shri Shri Kanakadurga అమ్మవారి దేవస్థానం ఆలయం వారి ఆధ్వర్యంలో దసరా నవరాత్రుల సందర్భంగా శ్రీ గౌరీ సేవా సంఘం కర్రి రమేష్ కళా వేదికపై ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక బహుమతులు పొందిన నాటికలు ఉత్సవాలుగా ఐదు రోజులు జరుపుతున్నారండి. ఈ ఉత్సవాలన్నీ ఈ ఉత్సవాల్లో పాల్గొన్న నాటికలన్నీ కొత్త నాటికలు, చాలా రాష్ట్రంలో వివిధ పరిషత్తుల్లో ఎన్నెన్నో బహుమతులు గెలుచుకున్న నాటికలు అనకాపల్లిలో ప్రదర్శిస్తున్నారు. ఈ నాటికలకి మహారాజు పోషకులు గౌరవనీయులు శ్రీ కర్రి సన్యాసి నాయుడు గారి ఆర్థిక సహాయంగా జరుగుతున్నాయి. అట్లాగే వేదిక గౌరీ సేవా సంఘం వారు వే కొత్తగా వేదిక నిర్మాణం చేసి శ్రీ గౌరీ సేవా సంఘం కర్రి రమేష్ కళా వేదిక అని నిర్మాణం పేరు పెట్టి కొత్తగా ఈ సంవత్సరం అక్కడే ఉత్సవాలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. తప్పకుండా ఈ నాటకోత్సవాలన్నీ కూడా మీరందరూ కూడా తిలకించి జయప్రదం చేస్తారని కోరుకుంటూ, మరొక విషయం ఏంటంటే ఈ నాటకోత్సవాలకు వచ్చే ప్రేక్షకుల్లోంచి ప్రతిరోజు కూడా రెండు నాటికల కంటే నాటిక అనంతరం లక్కీ డిప్ ద్వారా బహుమతులు తీసి ప్రేక్షకులకి ఇవ్వాలని మా కమిటీ నిర్ణయం చేసుకుందండి. ఈ సందర్భంగా ప్రేక్షకులను, పత్రికా విలేకరులు, సోదర మహాశయులందరూ కూడా చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.